Prabhas craze రోజు రోజుకు ఎవరు ఊహించని స్థాయిలో పెరుగుతోంది. Prabhas కు ఈ రేంజ్ లో క్రేజ్ రావడం వెనుక హీరోయిజంతో పాటు ఆయన కటౌట్ కూడా మెయిన్ రీజన్ అని చెప్పాలి. ఇక ఆ తర్వాత తన వాయిస్ కాస్త కరుకుగా ఉన్న విలన్ గుండెల్లో గుబులు పుట్టించేలా ఆయన డైలాగ్ డెలివరీ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఎంత ఎదిగినా ఒదిగుండే స్వభావం Prabhas కు ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రతి సినిమా ఈవెంట్లో ఎంతో వినయంగా నడుచుకుంటాడు. మూవీ ఫంక్షన్స్ లో ఫ్యాన్స్ ను ప్రేమగా డార్లింగ్ అంటూ పలకరిస్తాడు. కేవలం రీల్ లైఫ్ లోనే కాకుండా రియల్ లైఫ్ లో కూడా డిగ్నిఫైడ్ హీరోగా బిహేవ్ చేస్తుంటాడు. ఇలాంటి ఎన్నో ప్లస్ పాయింట్స్ తన స్టార్ డమ్ కు మెయిన్ రీజన్ అని చెప్పాలి. ఇదిలా ఉండగా పాన్ ఇండియా స్టార్ ప్రభాసే ఇండియా బిగ్గెస్ట్ స్టార్ అని కల్కి మూవీతో మరోసారి ప్రూవ్ అయింది. Nag Ashwin డైరెక్షన్ లో వచ్చిన kalki 2898 AD movie box office కు దడ పుట్టిస్తోంది. విడుదలైన 4 రోజుల్లోనే 500 కోట్లు రాబట్టిన సినిమాగా చరిత్ర సృష్టించింది. Prabhas కటౌట్ కు సరైన కథ పడితే ఎలా ఉంటుందో అనడానికి శాంపిలే kalki 2898 AD movie. ఎక్కడ చూసినా అందరూ ఈ సినిమా గురించే మాట్లాడుకుంటున్నారు. Prabhas వరుసగా పాన్ ఇండియా సినిమాలు చేస్తూ Bollywood హీరోలను సైతం కొంతకాలంగా ఆలోచనలో పడేస్తున్నాడు. వరుస సక్సెస్లతో Bollywood బడా హీరోల గుండెల్లో దడ పుట్టిస్తున్నాడు. Prabhas పర్సనాలిటీ కేవలం bahubali లాంటి జానపద సినిమాలకే కాకుండా పౌరాణికాలకు కూడా సరిగ్గా సరిపోతుందనే విషయాన్ని ఆదిపురుష్ స్పష్టం చేసింది. ఇక kalki 2898 AD మూవీతో హీమ్యాన్ తరహా రోల్స్ కూడా Prabhas చేయగలడని ప్రూవ్ అయింది. నిజానికి bahubali 2 తర్వాత Prabhas యాక్ట్ చేసిన రాధేశ్యామ్, సాహో, salaar సినిమాలలో ఏదో ఒక వెలితి కనిపిస్తూనే వచ్చింది. ఇక ఆదిపురుష్ అయితే అనేక విమర్శలను తెచ్చిపెట్టింది. ఇలా తను నటించిన సినిమాలన్నీ ఆశించిన స్థాయిలో ఆడకున్న salaar, కల్కి మూవీలపై ఆ ఎఫెక్ట్ మాత్రం కనిపించలేదు. సాధారణంగా ఇలా ఏ హీరోకు వర్కౌట్ అవ్వదు. కానీ Prabhas తన టాలెంట్తో పాటు సింప్లిసిటీతోనే అభిమానుల్లో తిరుగులేని క్రేజ్ సంపాదించుకున్నాడు.